తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. స్ట్రీట్ ఫుడ్ను అందిస్తున్న kumari aunty కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయని భావించి నిన్న ఆ షాపును మూసివేశారు. అయితే దీనిపైన ముఖ్యమంత్రి కార్యాలయం స్పందించింది. దీన్ని వెనక్కి తీసుకోవాలని డీజీపీని ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశించింది. స్ట్రీట్ ఫుడ్ స్టాల్ యజమాని kumari aunty పైన కేసు కూడా పోలీసులు నమోదు చేశారు. త్వరలో kumari aunty షాప్కు రేవంత్ రెడ్డి వస్తారని కూడా ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపింది. మాదాపూర్లో గత కొంతకాలంగా kumari aunty street food దుకాణాన్ని ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. అయితే నిన్న ట్రాఫిక్ పోలీసులు అభ్యంతరం చెప్పడంతో ఆమె సోషల్ మీడియాలో చేసిన పోస్టు రేవంత్ రెడ్డి స్పందించారు. తిరిగి యథావిధంగా kumari aunty street food స్టాల్ను ఏర్పాటు చేసుకోవచ్చని తెలిపారు. అయితే ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు. kumari aunty షాపును తొలగించకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. స్ట్రీట్ ఫుడ్ను అందిస్తున్న kumari aunty కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయని భావించి నిన్న ఆ షాపును మూసివేశారు. అయితే దీనిపైన ముఖ్యమంత్రి కార్యాలయం స్పందించింది. దీన్ని వెనక్కి తీసుకోవాలని డీజీపీని ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశించింది. స్ట్రీట్ ఫుడ్ స్టాల్ యజమాని kumari aunty పైన కేసు కూడా పోలీసులు నమోదు చేశారు. త్వరలో kumari aunty షాప్కు రేవంత్ రెడ్డి వస్తారని కూడా ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపింది. మాదాపూర్లో గత కొంతకాలంగా kumari aunty street food దుకాణాన్ని ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. అయితే నిన్న ట్రాఫిక్ పోలీసులు అభ్యంతరం చెప్పడంతో ఆమె సోషల్ మీడియాలో చేసిన పోస్టు రేవంత్ రెడ్డి స్పందించారు. తిరిగి యథావిధంగా kumari aunty street food స్టాల్ను ఏర్పాటు చేసుకోవచ్చని తెలిపారు. అయితే ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు. kumari aunty షాపును తొలగించకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. స్ట్రీట్ ఫుడ్ను అందిస్తున్న kumari aunty కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయని భావించి నిన్న ఆ షాపును మూసివేశారు. అయితే దీనిపైన ముఖ్యమంత్రి కార్యాలయం స్పందించింది. దీన్ని వెనక్కి తీసుకోవాలని డీజీపీని ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశించింది. స్ట్రీట్ ఫుడ్ స్టాల్ యజమాని kumari aunty పైన కేసు కూడా పోలీసులు నమోదు చేశారు. త్వరలో kumari aunty షాప్కు రేవంత్ రెడ్డి వస్తారని కూడా ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపింది. మాదాపూర్లో గత కొంతకాలంగా kumari aunty street food దుకాణాన్ని ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. అయితే నిన్న ట్రాఫిక్ పోలీసులు అభ్యంతరం చెప్పడంతో ఆమె సోషల్ మీడియాలో చేసిన పోస్టు రేవంత్ రెడ్డి స్పందించారు. తిరిగి యథావిధంగా kumari aunty street food స్టాల్ను ఏర్పాటు చేసుకోవచ్చని తెలిపారు. అయితే ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు.
kumari aunty షాపును తొలగించకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. స్ట్రీట్ ఫుడ్ను అందిస్తున్న kumari aunty కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయని భావించి నిన్న ఆ షాపును మూసివేశారు. అయితే దీనిపైన ముఖ్యమంత్రి కార్యాలయం స్పందించింది. దీన్ని వెనక్కి తీసుకోవాలని డీజీపీని ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశించింది. స్ట్రీట్ ఫుడ్ స్టాల్ యజమాని kumari aunty పైన కేసు కూడా పోలీసులు నమోదు చేశారు. త్వరలో kumari aunty షాప్కు రేవంత్ రెడ్డి వస్తారని కూడా ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపింది. మాదాపూర్లో గత కొంతకాలంగా kumari aunty street food దుకాణాన్ని ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. అయితే నిన్న ట్రాఫిక్ పోలీసులు అభ్యంతరం చెప్పడంతో ఆమె సోషల్ మీడియాలో చేసిన పోస్టు రేవంత్ రెడ్డి స్పందించారు. తిరిగి యథావిధంగా kumari aunty street food స్టాల్ను ఏర్పాటు చేసుకోవచ్చని తెలిపారు. అయితే ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు. kumari aunty షాపును తొలగించకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. స్ట్రీట్ ఫుడ్ను అందిస్తున్న kumari aunty కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయని భావించి నిన్న ఆ షాపును మూసివేశారు. అయితే దీనిపైన ముఖ్యమంత్రి కార్యాలయం స్పందించింది. దీన్ని వెనక్కి తీసుకోవాలని డీజీపీని ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశించింది. స్ట్రీట్ ఫుడ్ స్టాల్ యజమాని kumari aunty పైన కేసు కూడా పోలీసులు నమోదు చేశారు. త్వరలో kumari aunty షాప్కు రేవంత్ రెడ్డి వస్తారని కూడా ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపింది. మాదాపూర్లో గత కొంతకాలంగా kumari aunty street food దుకాణాన్ని ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. అయితే నిన్న ట్రాఫిక్ పోలీసులు అభ్యంతరం చెప్పడంతో ఆమె సోషల్ మీడియాలో చేసిన పోస్టు రేవంత్ రెడ్డి స్పందించారు. తిరిగి యథావిధంగా kumari aunty street food స్టాల్ను ఏర్పాటు చేసుకోవచ్చని తెలిపారు. అయితే ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు. kumari aunty షాపును తొలగించకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. స్ట్రీట్ ఫుడ్ను అందిస్తున్న kumari aunty కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయని భావించి నిన్న ఆ షాపును మూసివేశారు. అయితే దీనిపైన ముఖ్యమంత్రి కార్యాలయం స్పందించింది. దీన్ని వెనక్కి తీసుకోవాలని డీజీపీని ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశించింది. స్ట్రీట్ ఫుడ్ స్టాల్ యజమాని kumari aunty పైన కేసు కూడా పోలీసులు నమోదు చేశారు. త్వరలో kumari aunty షాప్కు రేవంత్ రెడ్డి వస్తారని కూడా ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపింది. మాదాపూర్లో గత కొంతకాలంగా kumari aunty street food దుకాణాన్ని ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. అయితే నిన్న ట్రాఫిక్ పోలీసులు అభ్యంతరం చెప్పడంతో ఆమె సోషల్ మీడియాలో చేసిన పోస్టు రేవంత్ రెడ్డి స్పందించారు. తిరిగి యథావిధంగా kumari aunty street food స్టాల్ను ఏర్పాటు చేసుకోవచ్చని తెలిపారు. అయితే ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు.
kumari aunty షాపును తొలగించకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. స్ట్రీట్ ఫుడ్ను అందిస్తున్న kumari aunty కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయని భావించి నిన్న ఆ షాపును మూసివేశారు. అయితే దీనిపైన ముఖ్యమంత్రి కార్యాలయం స్పందించింది. దీన్ని వెనక్కి తీసుకోవాలని డీజీపీని ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశించింది. స్ట్రీట్ ఫుడ్ స్టాల్ యజమాని kumari aunty పైన కేసు కూడా పోలీసులు నమోదు చేశారు. త్వరలో kumari aunty షాప్కు రేవంత్ రెడ్డి వస్తారని కూడా ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపింది. మాదాపూర్లో గత కొంతకాలంగా kumari aunty street food దుకాణాన్ని ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. అయితే నిన్న ట్రాఫిక్ పోలీసులు అభ్యంతరం చెప్పడంతో ఆమె సోషల్ మీడియాలో చేసిన పోస్టు రేవంత్ రెడ్డి స్పందించారు. తిరిగి యథావిధంగా kumari aunty street food స్టాల్ను ఏర్పాటు చేసుకోవచ్చని తెలిపారు. అయితే ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు. kumari aunty షాపును తొలగించకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. స్ట్రీట్ ఫుడ్ను అందిస్తున్న kumari aunty కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయని భావించి నిన్న ఆ షాపును మూసివేశారు. అయితే దీనిపైన ముఖ్యమంత్రి కార్యాలయం స్పందించింది. దీన్ని వెనక్కి తీసుకోవాలని డీజీపీని ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశించింది. స్ట్రీట్ ఫుడ్ స్టాల్ యజమాని kumari aunty పైన కేసు కూడా పోలీసులు నమోదు చేశారు. త్వరలో kumari aunty షాప్కు రేవంత్ రెడ్డి వస్తారని కూడా ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపింది. మాదాపూర్లో గత కొంతకాలంగా kumari aunty street food దుకాణాన్ని ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. అయితే నిన్న ట్రాఫిక్ పోలీసులు అభ్యంతరం చెప్పడంతో ఆమె సోషల్ మీడియాలో చేసిన పోస్టు రేవంత్ రెడ్డి స్పందించారు. తిరిగి యథావిధంగా kumari aunty street food స్టాల్ను ఏర్పాటు చేసుకోవచ్చని తెలిపారు. అయితే ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు. kumari aunty షాపును తొలగించకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. స్ట్రీట్ ఫుడ్ను అందిస్తున్న kumari aunty కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయని భావించి నిన్న ఆ షాపును మూసివేశారు. అయితే దీనిపైన ముఖ్యమంత్రి కార్యాలయం స్పందించింది. దీన్ని వెనక్కి తీసుకోవాలని డీజీపీని ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశించింది. స్ట్రీట్ ఫుడ్ స్టాల్ యజమాని kumari aunty పైన కేసు కూడా పోలీసులు నమోదు చేశారు. త్వరలో kumari aunty షాప్కు రేవంత్ రెడ్డి వస్తారని కూడా ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపింది. మాదాపూర్లో గత కొంతకాలంగా kumari aunty street food దుకాణాన్ని ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. అయితే నిన్న ట్రాఫిక్ పోలీసులు అభ్యంతరం చెప్పడంతో ఆమె సోషల్ మీడియాలో చేసిన పోస్టు రేవంత్ రెడ్డి స్పందించారు. తిరిగి యథావిధంగా kumari aunty street food స్టాల్ను ఏర్పాటు చేసుకోవచ్చని తెలిపారు. అయితే ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు.
kumari aunty షాపును తొలగించకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. స్ట్రీట్ ఫుడ్ను అందిస్తున్న kumari aunty కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయని భావించి నిన్న ఆ షాపును మూసివేశారు. అయితే దీనిపైన ముఖ్యమంత్రి కార్యాలయం స్పందించింది. దీన్ని వెనక్కి తీసుకోవాలని డీజీపీని ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశించింది. స్ట్రీట్ ఫుడ్ స్టాల్ యజమాని kumari aunty పైన కేసు కూడా పోలీసులు నమోదు చేశారు. త్వరలో kumari aunty షాప్కు రేవంత్ రెడ్డి వస్తారని కూడా ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపింది. మాదాపూర్లో గత కొంతకాలంగా kumari aunty street food దుకాణాన్ని ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. అయితే నిన్న ట్రాఫిక్ పోలీసులు అభ్యంతరం చెప్పడంతో ఆమె సోషల్ మీడియాలో చేసిన పోస్టు రేవంత్ రెడ్డి స్పందించారు. తిరిగి యథావిధంగా kumari aunty street food స్టాల్ను ఏర్పాటు చేసుకోవచ్చని తెలిపారు. అయితే ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు. kumari aunty షాపును తొలగించకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. స్ట్రీట్ ఫుడ్ను అందిస్తున్న kumari aunty కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయని భావించి నిన్న ఆ షాపును మూసివేశారు. అయితే దీనిపైన ముఖ్యమంత్రి కార్యాలయం స్పందించింది. దీన్ని వెనక్కి తీసుకోవాలని డీజీపీని ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశించింది. స్ట్రీట్ ఫుడ్ స్టాల్ యజమాని kumari aunty పైన కేసు కూడా పోలీసులు నమోదు చేశారు. త్వరలో kumari aunty షాప్కు రేవంత్ రెడ్డి వస్తారని కూడా ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తాం.